మూడు గంటలకు ఐదవ జత సిద్ధంగా ఉండాలి. ఈ యొక్క ప్రకాశం జిల్లా నికరంపల్లి గ్రామంలో శ్రీ శ్రీ లక్ష్మణ హనుమత్ సమేత సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క రైతు సంబరాల్లో మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ bulls కలగొట్ల వెంకట పనిత్ రెడ్డి గారు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఆ యొక్క డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. రావాలన్న మొదటి పేరు నమోదు చేస్తున్న వారు అందుబాటులోకి వచ్చి డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
ఎవరయ్యా ఫస్ట్ పేరు?
మొదటి పేరు నమోదు చేస్తున్నారు అందుబాటులోకి రావాలా? ఎవరి పేరు పిలిస్తే వాళ్ళు అందుబాటులోకి రావాలి. ఉన్నారా లేరా? లేకుంటే కమిటీ వాళ్ళు తీస్తారు.
నాకు వట్లే వాళ్ళు
లే తీసుకున్నాం, మీరే కమిటీ వాళ్ళు.
తీయండి.
నా రామరెడ్డి నువ్వు తిన్నా ఒకటి ఏదో ఒకటి. నాలుగు. రెండో పేరు నమోదు చేసుకున్నారు అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ bulls కూతుళ్ళ దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత రెండో పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఎనిమిది. మూడో పేరు నమోదు చేసుకున్నారు శ్రీ ఓసురమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా గౌరవ ఎంపీపీ గారి జత అగ్ని జ్వాల జత మూడవ పేరు నమోదు చేసుకోవడం జరిగింది. పదకొండవ జతగా.
ఏంది? అవును.
నాలుగో పేరు నమోదు చేసుకున్నారు మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే bulls దూదేకుల కాశీంవల్లి గారు, కన్యపల్లి కన్యపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ bulls సూరా పూజితారెడ్డి గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఏం నాకు నువ్వేం నాకున్నా. ఆరో పేరు నమోదు చేసుకున్నారు శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ఆరో పేరు నమోదు చేసుకున్నవారు.
రెండు. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కుమార నక్షత్ర గన్యపల్లి గ్రామం అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత మూడవ నెంబర్గా సిద్ధంగా రావాలి. ఎనిమిదవ పేరు నమోదు చేసుకున్నారు కాశీనాయన ఆశీస్సులతో ఏరువ సంజీవరెడ్డి గారు, వైడిపాడు వాస్తవులు, పెద్దారవీడు మండలం అండ్ కంబైన్ మారంరెడ్డి వెంకట లక్ష్మ లక్ష్మమ్మ గారు, ప్రకాశం జిల్లా వారు. ఐదు. తొమ్మిదవ పేరు నమోదు చేసుకున్నారు దర్శనం బాలయ్య గారు, మేరీమాత ఆశీస్సులతో చిలకచెర్ల వాస్తవ్యులు, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా. ఆరు. పదవ పేరు నమోదు చేసుకున్నారు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మీనగా చెన్నయ్య చెన్నయ్య కుమారుడు వెంకటేశ్వర్లు గారు, నిగ్రంపల్లి గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఏడు. పదకొండు. ఫస్ట్ పదకొండు. శ్రీ అనంత పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గుంటక నాగిరెడ్డి గారు, బోడపాడు గ్రామం, మార్కాపురం మండలం జత పదకొండవ పేరుగా నమోదు చేసుకున్నాయి. మొదటి జతగా సిద్ధంగా రావాలి. ఒకటి.
అదో
మొదటి జతకు మాత్రమే పూజా పూజా కార్యక్రమం.
చదువు డ్రా.
మిగతా జతలు మీ మీ గుడారాల దగ్గరనే పూజా కార్యక్రమాన్ని ముగించుకుని ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాయి. మొదటి జతగా ఏక నికరంపల్లి గ్రామంలో డ్రాలో మొదటి జతగా గుంటక నాగిరెడ్డి గారు, కోడపాడు గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా జత మొదటి జతగా అందుబాటులోకి రావాలి. రెండవ జతగా ఉలవ హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా రెండవ జతగా సిద్ధంగా ఉండాలి. మూడవ జతగా కుమార నక్షత్ర గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత మూడవ జతగా సిద్ధంగా ఉండాలి. ఈ యొక్క రైతు సంబరాల్లో నాలుగవ జతగా కేపీఆర్ bulls కలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లుపాడు గ్రామం, ప్రకాశం జిల్లా జత నాలుగవ జతగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ జతగా ఈ యొక్క కార్యక్రమంలో ఎరువ సంజీవరెడ్డి గారు, వైడిపాడు గ్రామం, పెద్దారవీడు మండలం మన కంబైన్ మారంరెడ్డి వెంకట లక్ష్మమ్మ గారు, ప్రకాశం జిల్లా జత కంబైన్డ్ జతగా ఐదవ నెంబర్ గా సిద్ధంగా ఉండాలి. ఆరవ జతగా దర్శనం బాలయ్య గారు మేరీమాత ఆశీస్సులతో చిలకచెర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా జత ఆరవ నెంబర్ గా సిద్ధంగా ఉండాలి. ఏడవ జతగా మీనగ చెన్నయ్య కుమారుడు వెంకటేశ్వర్లు గారు, నికరంపల్లి గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా జత ఏడవ నెంబర్ గా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎనిమిదవ నెంబర్ గా డిఎన్ఆర్ bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ఎనిమిదవ నెంబర్ గా సిద్ధంగా ఉండాలి. తొమ్మిదవ నెంబర్ గా ఎస్ఎంఆర్ bulls సూర పూజితారెడ్డి గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం జత తొమ్మిదవ నెంబర్ గా సిద్ధంగా ఉండాలి. పదవ జతగా డిఎంకే bulls దూదేకుల కాశీం వలి గారి, గన్యపల్లి గ్రామం, అర్ధవీడు అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత పదవ నెంబర్ గా సిద్ధంగా ఉండాలి. పదకొండవ జతగా వేగినాటి ఓ సూరారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత పదకొండవ నెంబర్ గా సిద్ధంగా ఉండాలి. ఈ పూటకు నాలుగు జతలు. భోజన విరామం తర్వాత యొక్క పశు పోషకులు సిద్ధంగా ఉండాలి. సాయంత్రం మూడు గంటలకు ఐదవ జత.